చెప్పాయా?
మ్యారేజ్ అయ్యి టూ ఇయర్స్ అయింది సార్.
మ్యారేజ్ అయ్యి టూ ఇయర్స్ అయింది.
వన్ అండ్ హాఫ్ ఇయర్ అంటే వన్ ఇయర్ దాకా అంత ప్లానింగ్ ఏం లేదు. వన్ ఇయర్ తర్వాత స్టార్ట్ చేసాము. అంటే ఇంకా చేసిన తర్వాత ఇంకా సిక్స్ మంత్స్ చూసాము. సిక్స్ మంత్స్ చూస్తే ఏమీ రాలేదు. అంటే ఇంకా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. ఆ లేడీ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆమె టెస్ట్లు చేయించి ఉంది. అంటే బ్లడ్ టెస్ట్ చేశారు. బ్లడ్ టెస్ట్ చేసి నాకు స్పెర్మ్ సీమన్ అనాలిసిస్ టెస్ట్ చేశారు. చేసి ఫార్టీ మిలియన్స్ దాకా ఉన్నాయి, బట్ మొటిలిటీ మార్ఫాలజీ అది తక్కువ ఉంది అన్నారు. అంటే మేడం ఏదైనా టాబ్లెట్స్ ఉంటే ఇవ్వండి, మేము వాడుకుంటాము, ఇది చేస్తాము. అమ్మాయికేమో ఏదో పాలిప్ లాగా ఉంది అన్నారు. గర్భసంచిలో పాలిప్ ఉంది అన్నారు. అది అవసరమైతే తీసేయాల్సి వస్తుంది అన్నారు. మీరు ఐయుఐకి వెళ్తారా అన్నారు. ఎందుకు మేడం, మేము మాకు కౌంట్ జీరో ఉంటే వెళ్ళాలి కానీ కౌంట్ ఉంది బట్ మొటిలిటీ వాటికి టాబ్లెట్స్ ఉంటాయి కదా, టాబ్లెట్స్ ఇస్తే వాడుకుంటాం అన్నాము. అదే ఏముండదు, ఉన్నాయి కూడా తగ్గిపోతాయి, వెళ్తే వెళ్ళండి అన్నట్టు అన్నారు. మేము మాకు మ్యారేజ్ అయింది టూ ఇయర్స్ అవుతుంది, ఇంకా అప్పుడే ఎందుకు వెయిట్ చేద్దామని యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మీరు మీ వీడియోస్ కనపడ్డాయి.
నా వీడియో చూశారు యూట్యూబ్లో.
అవును, వీడియోస్ చూసిన తర్వాత
మీరు నా దగ్గరికి వచ్చేలోపు కొంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్తే వాళ్ళంతా మీకు ఐయుఐ చేయాలి, కానీ మొటిలిటీ లేదు, వీర్యకణాల్లో కదలిక లేదు, మార్ఫాలజీ లేదు, ఇలాంటి ఏవో డిఫెక్ట్స్ ఉన్నాయని చెప్పారు. దానికి ఐయుఐఏ మార్గం అని చెప్పారు. మీరేంటంటే సరే ఐయుఐలు ఇవన్నీ ఎందుకు, మనకు పెళ్ళి చాలా తక్కువ టైం కదా, పైగా లేట్ అయిపోద్ది ప్రెగ్నెన్సీలో, మరి చాలా డిలే అయిపోద్ది అని చెప్పారు. అమ్మాయికేమో ఏదో గర్భసంచిలో పాలిపులు ఉన్నాయి, అవి ఆపరేషన్ చేసి తీసుకోవాలని వాటికి చెప్పారు. నీకు ఒక ఆపరేషను, నీకు ఒక ప్రొసీజరు రెండు రెడీ చేశారు. కాకపోతే మీరు ఏంటంటే సరే ఈ లోపల కాకోకుండా న్యాచురల్గా ఏమన్నా ఉందేమోనని చూసి యూట్యూబ్ ద్వారా చూసి మన దగ్గర కలిశారు. తర్వాత
కన్సల్ట్ అవుదామని చెప్పేసి మీ దగ్గరకు వచ్చాము.
ఓకే.
వచ్చిన తర్వాత ఆ రోజు క్లాస్ అది విన్నాము. ఒక టూ మంత్స్ వాడుకున్నాము. సార్ మంచిగా చెప్తున్నారు, ఒక టూ మంత్స్ వాడుకుంటే మనం ఒక త్రీ మంత్స్ గ్యారంటీ ఇస్తా అంటున్నారు కాబట్టి ఒక త్రీ మంత్స్ అయితే ఇన్నాళ్ళు వెయిట్ చేస్తున్నారు చాలా మంది, మనకి అంత తొందరే ఉంది, ఒక త్రీ మంత్స్ వెయిట్ చేసి వాడుకుని చక్కగా వచ్చిద్దో లేదో తెలిసింది కదా అని ఒక టూ మంత్స్
అప్పుడే ఆపరేషన్ వెళ్దాంలే అనుకున్నారు.
ఇంక తర్వాత సంగతి తర్వాత అన్నట్టు ఇంకా మేము వాడుకుందాం ప్రెసెంట్ న్యాచురల్ గానే తెచ్చుకోవాలన్నట్టు ఉన్నాం. ఇంకా ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు మీరు. ఒక టూ మంత్స్ వాడుకున్నాం ముందు మీ దగ్గర. తర్వాత వచ్చిన తర్వాత మాకు ఇంజక్షన్ టీకా ఇంజక్షన్ టీకా
అన్ని క్రిములకు చేసాం టెస్ట్ లో.
అవును,
క్రిములకి హార్మోన్స్ కి అన్ని చేసి ఓన్లీ క్రిములే ఉన్నాయి, బహుశా మిమ్మల్ని ఇబ్బంది పెడతా ఉంటది, ఆవిడకి లోపల ప్రాబ్లం ఉన్నా మీకు కౌంట్ మొటిలిటీ మార్ఫాలజీ డిఫెక్ట్స్ వస్తున్నాయి అంటే క్రిముల వల్ల అయి ఉంటది.
హార్మోన్స్ చేయలేదు, తర్వాత హార్మోన్స్ చేద్దాం,
తర్వాత ఇక్కడే దగ్గరే కదా కాబట్టి హార్మోన్స్ తర్వాత చూద్దాం, ముందు ఇది లైన్ అవ్వకపోతే ఇక్కడే లైన్ అయిపోయింది అనుకో ఇక్కడే ఆగిపోదాం ప్రెగ్నెన్సీకి, రాకపోతే అప్పుడే హార్మోన్ సంగతి చూద్దాం, ముందు హార్మోన్స్ అక్కర్లేదు క్రిముల వరకు చేద్దాం అని చెప్పి క్రిములకి చేసాం. చేసి భార్యాభర్తలిద్దరికి మందులు ఇచ్చాం.
ఇచ్చారు.
అది ఒక టూ మంత్స్ వాడారా?
టూ మంత్స్ వాడాం సార్.
టూ మంత్స్ వాడారు.
హ్మ్.
తర్వాత దానికి ఒక టీకా వేయించుకోవాలన్నాం ఒక క్రిమికి.
అవును.
ఆ టీకా కూడా వచ్చి వేయించుకున్నారా?
ఏపిచ్చుకున్నాం. అవును. టీకా ఏపిచ్చుకున్నాము.
వేయించుకున్నారు. ఉమ్.
తర్వాత ఆహ్, ప్లాన్ చేసుకోండి అని చెప్పేసి మాకు ఇద్దరికి మెడిసిన్ ఇచ్చారు.
ఉమ్.
అది ఇచ్చిన తర్వాత ఆహ్, వన్ వీకే ఆహ్, కరెక్ట్‌గా వన్ వీకే వచ్చేసింది మాకు.
అది అంటే ఇక మన ఇక అంతా క్రిములంతా వదిలిపోయినాయి.
అవును.
ఇక ప్రెగ్నెన్సీకి మీరు ప్లాన్ చేసుకోండి, చక్కగా మందులు వాడుకోండి అని ఒక మంత్కి మందులు ఇచ్చి పంపించా.
అవును. అవును సార్. వన్ వీక్ వచ్చి
అది ప్లాన్ చేసుకుని మందులు వాడుతూ ఉండగానే ఆ మంత్లోనే కన్సీవ్ అయిపోయారు.
ఆ! లక్కీగా ఆ మంత్‌లోనే అయిపోయింది మాకు.
ఆ మంత్లోనే లైన్ అయిపోయింది.
<chuckles>
ఓకే,
పది పదివేల.
పదివేలు కరెక్ట్‌గా మాకు పదివేల నంబరు.
పదివేలు మీది, అందరు కరెక్ట్గా పదివేల మార్క్ మీది.
<chuckles> ఆ!
పదివేలు అయింది. అప్పుడు పెట్టాం మనం యూట్యూబ్లో స్టేటస్లో ఎక్కడో పెట్టాం.
అవును. ఆ రోజు పెట్టారు కదా! అవును సార్. <chuckles>
అవునవును. సో మొత్తానికి మీకు మ్యాజిక్ ఫార్ములా వర్కౌట్ అయింది.
చా చ వర్కౌట్ అయింది సార్. చాలా మంది అవును.
ఐయుఐ లేకోకుండా, ఐవీఎఫ్ లేకోకుండా.
చాలా మంది ఇప్పుడు ఉన్నారు. అట్లాగే ఉన్నారు. అందరూ ఇట్లాగే చాలా ఇబ్బంది పడుతున్నారు పాపం.
అవును. ఉమ్,
ఆహ్, అంటే అందరికి తెలియట్లేదు. ఇట్లా మెడిసిన్ వాడుకునే మనకి <smacks lips> వస్తాయి.
ఉమ్, ఉమ్,
నేచురల్‌గానే క తెచ్చుకోవచ్చనేది ఆహ్, మీ దగ్గరికే అది సాధ్యం నాకు తెలిసయితే.
ఉమ్. <laughs> ఎవరికెళ్ళినా
ఎందుకంటే నేను చాలా మందికి స రిఫర్ చేశాను సార్.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఒక ట్రస్ట్ అని ఉంట ఉంటది కదా! మనం ఒకసారి నమ్మాము, వాడుకున్నాము.
అవును. ఉమ్,
తర్వాత అది వంద మ పది మందికి పది మంది తర్వాత అట్లా అట్లా చెప్పుకుంటూ పోవటమే ఇంక మనం.
ఉమ్. అంటే మెయిన్ మనము ఆపరేషన్ అనేది లేదు, ఐవీఎఫ్ అనేది లేదు, న్యాచురల్ మార్గాలని చెప్తున్నా.
అవును.
ఎవరు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ముందు ఫస్ట్ ఏదో ఒక ఆపరేషన్ అనో, ఐవీఎఫ్ అనో, ఐయుఐ అనో ప్రొసీజర్లే చెప్తున్నారు. అన్నీ కాస్ట్లీ కాస్ట్లీ ప్రొసీజర్లు ఇవే చెప్తున్నారు.
అవును.
మనం అలాంటివి చేయట్లా. కాస్ట్ గురించి పక్కన పెడితే అవన్నీ శ్రమతో కూడిన పనులు కదా.
హ్మ్.
ఆ ఆపరేషన్లు అవన్నీ అంటే మందులన్నా ఇంజక్షన్లు అన్నా హై డోసులు వాడటం అన్నా కొంచెం భయంగా ఉంటుంది.
అవును.
అందుకని న్యాచురల్గా ట్రై చేద్దాం అనుకున్నారు. లక్కీగా మనం న్యాచురల్గా ట్రై చేస్తామని చెప్పాం.
అవును.
మందుల ద్వారానే మనది నచ్చింది, వచ్చారు.
అవును. అందులో గూడా వీడియోస్ చూస్తూ ఉన్నాము. ఇంకా అట్లాగే సక్సెస్ అయినోళ్ళుంటారు గదా!
ఉమ్. ఉమ్, ఉమ్.
వాళ్ళ వీడియోస్ చూస్తా ఉంటుంటే మనం గూడా ఏదో ఒక రోజు అవుతాము.
చూసారా మరి, మీరు ఇలాంటి సక్సెస్ స్టోరీలు మన వీడియోలు చూసి వచ్చారు.
<chuckles> ఆ! అదే అదే. ఇప్పుడు నేను ఇప్పుడు నేను చెప్తున్నాను. నా ద్వారా ఇప్పుడు ఎవళ్ళో ఒకళ్ళు వింటారు, చూస్తారు. చాలా నేను చూస్తున్నాను.
అవును, ఇన్స్పైర్ అవుతారు.
ఇన్‌స్పైర్ అవుతారు.
అవును అవును అవును
వాళ్ళు ఒక నమ్మకం వస్తది కదా సార్. అది ఇప్పుడు ఎళ్ళాలి ఇట్లా మనం <smacks lips> ఆహ్, ఇప్పుడు త్రీ లాక్స్, ఫోర్ లాక్స్ అట్లా పెట్టుకుని ఐయుఐ అది చేసుకుంటే అది <smacks lips> నా నేచురల్‌గా చేసి వచ్చింది వేరు.
అవును. ఉమ్, అవును
ఐయుఐ చేసి, ఐవీఎఫ్ చేసి వచ్చింది వేరు కదా!
అవునవును. అవి వస్తాయని గ్యారంటీ కూడా లేదు.
ఇప్పుడు అది గ్యారంటీ గూడా లేదది.
ఎవరు గ్యారంటీ ఏమి ఇవ్వట్లే అక్కడ.
అవును. అవును.
మూడు లక్షలు పోతుంది అనేది గ్యారంటీ కానీ ప్రెగ్నెన్సీ వస్తుందా లేదనేది గ్యారంటీ లేదు.
అదే సార్. <chuckles> అదే. హ్మ్.
అది అందువల్ల మీరు ఎట్లయితే సక్సెస్ స్టోరీ యూట్యూబ్ ద్వారా చూసి మీరు ఈరోజు మీరు యూట్యూబ్లో యువత వచ్చి ఇచ్చారు సక్సెస్ అయ్యి.
<chuckles> అదే.
సో అట్లా ఇన్స్పైర్ చేయడానికి మీరు వీడియో నేను అడిగేది అందుకే.
నేను నేను ఆహ్, యాక్చువల్‌గా అయితే ఇట్లాగే అందరూ చూస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్.
వాళ్ళకి మన ద్వారా చెప్తే వాళ్ళు గూడా వచ్చి ట్రీట్మెంట్ తీసుకొని ఆ ధైర్యం కలుగుతది అన్నట్టు.
ఆ, ధైర్యం కలుగుద్ది వాళ్ళకి కూడా. లేదంటే అమ్మో ఐవీఎఫ్ చేస్తే రాంది ఇక్కడ ఎక్కడ వస్తుంది, మందులకి ఏమొస్తుంది అనుకుంటారు చాలా మంది.
అవును. అంటే బయట చాలా మంది డాక్టర్‌లు మీలాగా చెప్పట్లేదు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే అందరూ భయపెట్టేసేస్తున్నారు. అసలు మెడిసిన్ అనేది యూజ్ చేయట్లేదు.
యూజ్ చేయట్లేదు అసలు.
పని చేయదు.
మెడిసిన్ అనేది యూజ్ చేయకుండా డైరెక్ట్ మనీ కోసం ఐవీఎఫ్ ఐయుఐ అంటున్నారు కానీ
మంచి మందులు పనిచేయవు ఒకటి, రెండోది లేట్ అయిపోద్ది లేట్ అయిపోద్ది అర్జెంట్ అర్జెంట్.
ఆ! నా కాన్సెప్ట్ ఒకటే, ఎందుకు ప్రతి దానికి ఒక మెడిసిన్ ఉంటుంది, వాడుకుంటే కంపల్సరీ వస్తుంది.
<laughs> అవును. సమస్య ఉంటుంది, సమస్యకు సమాధానం.
సమస్యకి మా సమాధానం ఉంటుంది కదా ప్రతిదానికి అన్నట్టు సెర్చ్ చేస్తుంటే మీరు మీరు దొరికారు లక్కీగా.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్. యూట్యూబ్లో ఆన్సర్ కూడా చేస్తున్నారు మీరు, కామెంట్స్ కొంతమంది పెట్టారు మీరు.
అవును సార్, నేను పెట్టాను.
అవును, thank you sir అని ఏదో పెట్టారు, గోపి అనే పేరుతో పెట్టారు కదా యూట్యూబ్లో.
అవును సార్, అవును సార్, అవును పెట్టాను సార్ నేను.
అవును, గోపి అనే పేరు.
గోపి.
నేను ఫాలో అవుతూ ఉంటాను.
ఉమ్,
అలాగే మనలాగే చాలామంది కామెంట్స్ చేస్తూ ఉంటారు కదా, అంటే వాళ్ళకి నమ్మకం ఉండదు కొంతమందికి.
ఉమ్. కొంతమందికి ఇది ఎంత డౌట్లో తెలుసా, అసలు ఈ డాక్టర్ ఉన్నాడా, ఈ అడ్రస్ ఎందుకు పెట్టట్లేదు ఇక్కడ యూట్యూబ్లో, యూట్యూబ్లో అడ్రస్ ఎందుకు పెట్టలేదంటే మనకి ఇదేం పర్మనెంట్ అడ్రస్ కాదు కదా.
అవునవును. <chuckles> అదే అదే.
హ్మ్.
హ్మ్.
హాస్పిటల్ వాళ్ళు ఇక్కడ ఉంటుంది, రేపు ఇంకో చోట ఉండొచ్చు. అద్దె ఇవన్నీ అద్దిల్లులు మనకి.
అది.
అద్దె ఆయన పొమ్మన్నాడు అనుకో, మన అడ్రస్ పెట్టి కూర్చుంటే ఎట్లా కుదురుద్ది?
అదే.
అందువల్ల మన పర్మనెంట్ కాదు కాబట్టి ఫోన్ నెంబర్ ద్వారా చెప్తున్నాం మనం, పలానా చోట రండి అని చెప్తున్నాము.
హ్మ్.
కొంతమందికి అది డౌటు.
రెస్పాండ్ అవుతున్నారు సార్. అదే మీరు అంటే కొంతమంది అందరూ రెస్పాండ్ కారు కదా.
ఉమ్,
మీరు నేను నేను చాలా సార్లు మీకు సజెషన్స్ అడిగాను, రెస్పాండ్ అయ్యారు టైంకి.
ఉమ్, ఉమ్,
దానికి చాలా thanks sir.
ఉమ్. Okay, ఏ- ఏదైనా కానీ సక్సెస్ఫుల్ కపుల్గా మీరు నిలబడ్డారు.
అదే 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 సార్.
మనం చెప్పింది ఫాలో అయ్యారు, చక్కగా వాడుకున్నారు మందులు. ఈరోజు న్యాచురల్గా మందుల ద్వారానే ప్రెగ్నెన్సీ సాధించారు.
హ్మ్.
ఏ
మూడో నెల క
ఇప్పుడు మూడో
మూడు నెలలు,
అయి నెల
కంప్లీట్ అయింది.
ఇది మూడో నెల కూడా కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్ అయిపోయింది.
ఇప్పుడు మూడు నాలుగు నెలల్లోనే సంపాదించారు.
హ్మ్.
ప్రెగ్నెన్సీ కూడా త్వరగానే వచ్చేసింది.
అదే అవును. అవును, జస్ట్ తొందరగానే వచ్చేసింది. త్రీ జస్ట్ త్రీ మంత్స్ కూడా వాడుకోలేదు.
అవునవును, పెద్ద ప్రాబ్లం లేదు కదా, మీకు అప్పుడే చెప్పాను నేను.
అవును.
అవును.
హార్మోన్స్ కూడా తర్వాత చూద్దాంలే, ముందు క్రిములు చేయించుకోండి, వాటి మందులు వాడండి, అది రాకపోతే ఇప్పుడు ఆలోచిద్దామని అన్నాను.
అవును. హ్మ్.
నిజంగానే అది వాడుకొని అయిపోయింది.
ఆ!